అక్కడ దేవుడు నీ మీద నేరం మోపొద్దంటే ఇక్కడ భూమి మీద నీవెవరి మీద నేరం మోపకుండా ఉండాలి. How you behave towards your fellow Christian will reflect and decide how God, what kind of an attitude God has towards you. నీ సాటి క్రైస్తవుల పట్ల నీ యాటిట్యూడ్, నీ మనోవైఖరి ఎలాగుందో దేవుడు అదే వైఖరితో నీ ముందుకు వస్తాడు. You decide whether God comes to you as merciful or a very strict and stern, merciless judge. దేవుడు నీ ఎదుటికి అత్యంత దయాసముద్రుడైన, క్షమించడానికి సిద్ధంగా ఉన్నటువంటి కన్న తండ్రిగా నీ ముందుకు రావాలో తీర్పు దినాన, లేకపోతే ఎట్లాంటి కరుణ లేని, కనికరము లేని కఠినుడైన జడ్జిగా రావాలనో నువ్వు ఇప్పుడు డిసైడ్ చేయాలి. You can decide it. తీర్పు దినాన దేవుడు నీ పట్ల ఎలా ఉండాలో ఇక్కడ నీవు నిర్ణయించగలవు. ఎలాగంటే, మనుషుల పట్ల నువ్వు ఎలా ప్రవర్తిస్తే దేవుడు నీ పట్ల అలాగే ప్రవర్తిస్తాడు. నీ చుట్టూన్న వాళ్ళు కొంతమంది తప్పులు చేస్తున్నట్టుగా నీకు తెలుసు. అప్పుడేమనుకుంటావు నువ్వు? ఒకవేళ పర్లేదులే, వాడేదో మరి ప్రయత్నమైతే చేస్తున్నాడు కానీ చేత కాలేదు, ఆ మాత్రం పొరపాటు లేని మనిషి ఎవడు? అతన్ని సీక్రెట్గా తీసుకెళ్ళి, తమ్ముడు ప్రార్థన చేసుకుంటూ కొంచెం బలహీన పడ్డావు, బలపడాలి, దేవుని కొరకు మనం సాక్షులుగా జీవించాలి, ఇలాంటి పొరపాట్లు మనం ఆలోచించవద్దు, ఇంకెవరికి చెప్పండి, నేను కప్పెడతాను, నువ్వైతే మారు మనసు పొందని అని బలపరిచి ఎంకరేజ్ చేసావు అనుకో, దేవుడు అలాగే నీ పట్ల క్రీస్తు న్యాయపీఠం ముందు ఉంటాడు. అరే నీ సంగతులన్నీ నాకు తెలుసు కానీ బయట పెట్టను రా, ఎందుకంటే నీ సాటి సహోదరుల సంగతులు నువ్వు బయట పెట్టలేదు. అలా కాకుండా మనం ఫోన్లు చేసారే వాడి సంగతి తెలుసా, వీడు ఇట్లా వాడు అట్లా అని చెప్పి టామ్ టామ్ వేసామనుకోండి, దేవుడు కూడా న్యాయపీఠం ముందు దేవదూతలు డప్పు తీస్తారు రా, వీడి సంగతి అంతా డప్పు కొట్టి టంకేసి మొత్తం ఊరంతా చాటించండి విశ్వమంతా అని అంటాడు. మనం మీకు ఇష్టం అట్లా ఎవరికైనా ఇష్టమా? దేవుడు అక్కడ మన లోపములన్నీ అందరికీ చాటించకుండా ఉండాలంటే ఇక్కడ మనము ఇంకొకటి లోపాలను పబ్లిసిటీ చేయకుండా ఉండాలి. మనకెవరైనా ద్రోహం చేసినారు మనం క్షమించేసాం అనుకో, దేవుడు కూడా మన నేరములను క్షమించేస్తాడు.